జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా చాలామంది తమ యొక్క ఆర్థిక స్థితిగతుల పరిస్థితులు మెరుగుపరుచుకోవాలి, తమకు అయిన వాళ్ళకన్నా తోటి వారికన్నా ఒక మంచి పొజిషన్లో నిలబడాలని, వృత్తిపరంగా వ్యాపారపరంగా ఎంతో అంచెలంచెలుగా ఎదగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదేవిధంగా జరిగినటువంటి 2023 సంవత్సరంలో కొంతమంది ఆర్థిక స్థితిగతుల పరిస్థితులు బాగోలేని వారు ఎన్ని విధాల కష్టపడినా కానీ సరైన ఫలితాలు రాక, ఆ ఫలితాలకు సంబంధించినటువంటి ప్రతికూలతలు నిలబడక, తెలివితేటలు మేధస్సు ఉండి కూడా ముందుకు పోలేని పరిస్థితులతో ఇబ్బంది పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఈ సంవత్సర కాలం కాకపోయినా మరుసటి సంవత్సరంలోనే బాగుపడవచ్చు, నూతన సంవత్సరమైనా మన జీవితాలు మారబోతాయా అనేటటువంటివి, ఎవరికి ఏ సమస్య ఉన్నా ఆ సమస్య నుంచి ఈ సంవత్సరంలో మన జాతకం రాశి ప్రభావం బాగోలేకపోయినా మరుసటి సంవత్సరంలో బాగుంటుందో కలిసి వస్తుందో అనుకుని ఇలా ఎవరైతే కొంతమంది అనుకోని అలా ప్రతి వారు వారి వారి జాతక స్థితిగతులు కొత్త సంవత్సరం నూతన సంవత్సరం ఎలా ఉంటాయని తెలుసుకోవాలనుకున్నటువంటి వారు ఎంతోమందిలో కూడా కొంతమంది వారి వారి స్థితిగతులను పరిశీలించి చూసినట్టయితే ఈ 2024 సంవత్సరంలో ఆర్థికపరమైనటువంటి స్థిరత్వాన్ని ఏర్పరచుకునే దాంట్లో, సంపదను నిలకడ పెట్టుకునేటువంటి దాంట్లో ఈ సంవత్సరంలో ఉన్నటువంటి రాసుల వారి అన్ని విధాలుగా పరిశీలన చేసినట్టయితే ఒక రెండు రాసుల వారికి మాత్రము చాలా చాలా దివ్యంగా, అంటే ముందుగా రాసుల వారి పేర్లు ఏమిటంటే, మొదటిగా వృషభ రాశి కలిగిన వారు, తదుపరి సింహరాశి కలిగిన వారు. ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఈ 2024 సంవత్సరంలో సంపదలో చాలా, అంటే ఇంతకు ముందు కాలంతో పోలిస్తే మనకంటే చాలా తక్కువగా ఉన్నాడు అనుకున్నటువంటి వ్యక్తులు సైతం నుంచి ఇక వాళ్ళకున్న ఆర్థిక స్థితిగతుల పరిస్థితులు అంతే కదా, ఇక వాళ్ళు బాగుపడలేరు అనుకునేటటువంటి వాళ్ళ కళ్ళ ముందు నుంచి వారిని చూస్తే ఒక్కొక్కసారి కొంతమంది రుణం ఇవ్వాలన్నా, అప్పు ఇవ్వాలన్నా, ఇంటికి పిలవాలన్నా, స్నేహం చేయాలన్నా వారి యొక్క ఆర్థిక స్థితిగతి బాగోలేక హేళన చేసినటువంటి వారు కళ్ళ ముందు నుంచి వీరిని వీరు నిలబెట్టుకునేటటువంటి పరిస్థితుల్లో ఎంతో ఎత్తుకి, చాలా చాలా ఎత్తుకి శత్రువులు సైతం కూడా వీరిని చూసి దాసోహమయ్యేటటువంటి పరిస్థితులలో వీరికి ఇన్కమింగ్ కానీ, సంపాదించే రూపాయి కానీ, నాలుగు రకాలైనటువంటి నాలుగు వైపుల నుంచి ఆదాయం కానీ, వారు తినంగా 10 మందికి పెట్టేటటువంటి స్థితిగతులు రావటము, తర్వాత సంపాదనలో వారికంటూ ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా మంచి జైత్రయాత్రను సాగించేటువంటి సంకల్పం ఈ రాసుల వారికి, ఈ సింహరాశి, ఈ వృషభ రాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో ఉంది.
జాతక ప్రభావంలో, రాసుల ప్రభావంలో ఆదాయము ఖర్చులకి సంబంధం లేకుండానే ఈ రాసుల యొక్క స్థితిగతి యొక్క వెలుగు ప్రభావం వలన, ఈ రాసుల యొక్క కలిసి వచ్చేటటువంటి సంకల్పం వలన చేయాలనుకుంటున్న పనులు, చేయాల్సినటువంటి కార్యక్రమాలను వాయిదాలు పడకుండా, ఒకప్పుడు వీరిని చూసి ఊరకనే కామెడీ చేసినటువంటి వారు కూడా ఇప్పుడు వీరు తెరువు వెళ్తే ఏం జరుగుతుందో అనేటువంటి భయంతో వీరితో మాట్లాడడానికి ఇష్టం లేని వాళ్ళు వారే వీరితో మాట్లాడటానికి దగ్గరగా వచ్చి అన్న నమస్తే అనేటటువంటి పరిస్థితికి వీరిని చూసి వారి శత్రువులు కానీ బంధుమిత్రులు కానీ ఆ విధంగా దాసోహం అయ్యేటటువంటి అంత రేంజ్కి వీరు వెళ్తారంటే అది ఎంత పెద్ద సంకల్ప ప్రభావంలో, ఎంత పెద్ద అనుకూలతలో, సంపాదనలో ఎంత పరిస్థితులు రీచ్ అవుతారనేది ఈ రాసులు కలిగిన వారు ఆలోచించుకోవాలి. ఇక ఈ రాసులు కలిగినటువంటి వారికి మాత్రము వెనక తిరిగి చూసే పరిస్థితి లేదు. కాబట్టి చేసే ప్రతి పనిని కూడా చాలా దృఢంగా, నమ్మకంగా, ముక్కుసూటిగా చేయండి. అలాగే మీరు ఏదైతే ఒక కార్యక్రమం చేస్తున్నారో ఆ పనులు ఆదాయాన్ని వెతుక్కోనటువంటి ఇంతకుముందు ఎంత చేసిన రాని ఆదాయము ఈ సంవత్సర కాలంలో మీరు చేసే పనుల్లో కానీ, బిజినెస్లో కానీ, వ్యాపారాల్లో కానీ, పెద్ద పెద్ద ఉద్యోగ సంస్థలకు సంబంధించినటువంటి వృత్తుల్లో కానీ మిమ్మల్ని మీరు ఆదాయం అనేది లక్ష్మీదేవి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి ఈ ఒక్క రూపాయిని మీరు అధిగమించినటువంటి ఖర్చులు కానీ వ్యర్థ ఖర్చులు కానీ ఉపయోగించకుండా మీ యొక్క మంచి పరిస్థితులని, మీ యొక్క వ్యాపారాలను ఇంకా డెవలప్ చేసుకునే దాని మీద ప్రయత్నం చేస్తే మంచి జరుగుతుంది. దైవ కార్యక్రమాలు, దైవానుగ్రహాలు, దైవారాధనలు చేయండి, ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఈ 2024 సంవత్సరం మీ చరిత్రలో మర్చిపోలేనటువంటి క్యాలెండర్లో ఒక రోజుగా ఈ ఒక సంవత్సరంగా ఇది మీకు మిగిలేటటువంటి పరిస్థితులు జరుగుతుంది. కాబట్టి త్వరపడి మీ యొక్క పరిస్థితులను సరిదిద్దుకోవడానికి చేసే ప్రతి అడుగు మీకు తప్పకుండా అనుకూలిస్తుంది. అలాగే మా ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు, మా సబ్స్క్రైబర్లు ఈ 2024 సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో, ధన సంపదలతో బాగుండి క్షేమంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.